Right, breaking చూస్తున్నాం. మాజీ ఎమ్మెల్సీ కొండా మురళి మరోసారి వివాదంలో చిక్కుకున్నారు. వంచనగిరి అమ్మవారికి మద్యం తాగించారు కొండా మురళి. గీసుకొండ మండలం వంచనగిరి గ్రామం గండి మైసమ్మకు బోనం సమర్పించిన అనంతరం మందు తాగించారు. అక్టోబర్ రెండు వేల ఇరవై ఒకటిలో కొండా మురళి సినిమా కోసం డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మ వంచనగిరికి వచ్చారు. కొండా సినిమాను ప్రారంభించడానికి ముందుగా వంచనగిరి అమ్మవారికి మద్యం తాగించడంతో వర్మ వివాదాస్పదమయ్యారు. అమ్మవారి భక్తులు ఆగ్రహించడంతో అప్పుడు క్షమాపణలు చెప్పారు రామ్ గోపాల్ వర్మ. తాజాగా కొండా మురళి అమ్మవారికి మద్యం తాగించారు. ఆ విజువల్స్ ను మనం inews స్క్రీన్ పై ఎక్స్క్లూజివ్ గా చూస్తున్నాం. భక్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇక మాజీ ఎమ్మెల్సీ కొండా మురళి మరోసారి వివాదంలో చిక్కుకున్నట్టుగా తెలుస్తుంది. వంచనగిరి అమ్మవారికి మద్యం తాగించారు కొండా మురళి. గీసుకొండ మండలం వంచనగిరి గ్రామం గండి మైసమ్మకు బోనం సమర్పించిన అనంతరం మందు తాగించారు. ఆ విజువల్స్ ను మనం inews స్క్రీన్ పై ఎక్స్క్లూజివ్ గా చూస్తూ ఉన్నాం. ఇక మాజీ ఎమ్మెల్సీ కొండా మురళి మరో వివాదంలో చిక్కుకున్నారు. వంచనగిరి అమ్మవారికి మద్యం తాగించారు. ఆ విజువల్స్ ను మనం inews స్క్రీన్ పై ఎక్స్క్లూజివ్ గా చూస్తున్నాం. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా వరంగల్ ప్రతినిధి ప్రశాంత్ అందిస్తారు. ప్రశాంత్.
ఎస్ వంశీ, వరంగల్ జిల్లాలోని వంచనగిరి గ్రామంలోని అమ్మవారి దేవాలయంలో ఈ రోజు ఆషాఢం చివరి ఆదివారం కావడంతో బోనాలు సమర్పించారు. ఈ తరుణంలో గ్రామానికి సంబంధించిన మహిళలు పెద్ద ఎత్తున వచ్చి అమ్మవారికి బోనాలు సమర్పించి మొక్కులు తీర్చుకున్నారు. అయితే మాజీ ఎమ్మెల్సీ కొండా మురళి స్వగ్రామమైన వంచనగిరి, అదేవిధంగా అమ్మవారి దేవాలయ ధర్మకర్తగా కూడా ఉన్నారు. అయితే గతంలో ఆ సినిమా డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మ కూడా కొండా మూవీ సమయంలో ఏదైతే అమ్మవారికి మందు తాగిపించడం వివాదంగా మారింది. అతను ట్వీట్ చేసి నేను అమ్మవారికి వైన్ తాగించానంటూ ట్వీట్ చేయడము, అప్పుడు అమ్మవారి భక్తులంతా ఆగ్రహం చేయడంతో ఆ ట్వీట్ తొలగించి భక్తులకు క్షమాపణలు చెప్తాడు. అయితే తిరిగి అనంతరం ఈ రోజు మళ్ళీ సేమ్ అదే తరీకాలో అమ్మవారికి మాజీ ఎమ్మెల్సీ కొండ మురళీధర్రావు ఈ రోజు అమ్మవారికి ఐబీ మందు తాగిపియడము, అనంతరము ఆ కళ్ళు బాటిల్తో కళ్ళు తాగించడము మరోసారి వివాదానికి గురయ్యింది. అది ఆ ఈ రోజు మళ్ళీ సోషల్ మీడియాలో చక్కర్లు కొట్టడంతో అయితే అమ్మవారి భక్తులు మరోసారి ఎలా రియాక్ట్ అవుతారు? గతంలో అయితే రామ్ గోపాల్ వర్మ పైన అయితే ఆగ్రహం వ్యక్తం చేశారు. అయితే ఇక్కడ ఆలయ ధర్మకర్తగా అదేవిధంగా ఆ గ్రామస్తుడిగా ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్సీ కొండ మురళీధర్రావు మరోసారి ఇలా చేయడం అయితే హిందూ భక్తులు అటు అమ్మవారి భక్తులు అయితే ఇది అపచారంగా భావిస్తున్నారు. అమ్మవారికి కళ్ళు, బెల్లం శాఖ ఇవి మాత్రమే పోస్తారు కానీ మందు లాంటివి తాగిపించకూడదు. కానీ మరోసారి ఇది అప అపచారంగా చూస్తున్నారు. ఈ అపచారం ఎలాంటి దారి తీస్తుంది, ఎలాంటి కీడు ఆ ప్రజలకు చేకూరుతుందనే ఒక భయాందోళనలు కూడా ఆ ఆలోచిస్తున్న పరిస్థితి అయితే ఉంది వంశీ. మొత్తానికి మరోసారి అయితే వరంగల్ జిల్లాలో కొండా మురళీధర్ రావు అమ్మవారికి మందు కళ్ళు తాగిచ్చి మరో వివాదానికి తెరతీశాడనేది అయితే మనకు ఇందులో స్పష్టంగా కనిపిస్తుంది. మరి ఇది అక్కడ దేవాలయంలో ఆచారంగా వస్తుందా, అనాదిగా చేశాడా, ఇప్పుడు మాత్రమే చేశాడా అనేది మాత్రము అక్కడ భక్తులు ఆ గతంలోనైతే ఇలాంటి ఆచారం లేదు అనేది మాత్రం చెప్తున్నారు. ఒకసారి ఆ సినిమా డైరెక్టర్ వర్మ చేసినప్పుడే అటు భక్తులంతా కూడా ఆగ్రహం వ్యక్తం చేసిన ఘటన మరొకసారి గుర్తు చేసుకుంటున్నారు.
Right
మరోసారి ఈ యొక్క వివాదం ఎటు దారి తీస్తుంది అనేది మాత్రం చూడాలి వంశీ.
right thank you Prashanth.